ఏలీయా గారికి మరొక దేవుడు ఉన్నాడంటే చాలా రోషం వచ్చేసింది. ఏమండి, వాళ్ళు వారు దేవుణ్ణి ఆరాధించుకుంటుంటే మీ దేవుడు లేడు, మీ దేవుడు ఉంటే ఒక్కసారి మీ దేవునికి ప్రార్థన చెయ్యండి, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు జీవము గల దేవుడు, ఆ జీవము గల దేవునికి నేను సేవకునై ఉన్నాను, నేను ఒక్కనే, మీరు 400 మంది. ఎంతమంది అట? 400 మంది ఒకవైపు, ఒక్కడు ఒకవైపు. ఇప్పుడు జీవము గల దేవుణ్ణి నిరూపించడం కొరకు రోషం కలిగి వెళ్ళాడంటే ఇప్పుడు ఏం చేయడానికి వెళ్ళిపోయాడు తెలుసా? ఒక మాటతో ఏలీయా గారు తన ప్రాణం పోయినా పర్వాలేదు, నిజమైన దేవుడు యెహోవాయే అని నిరూపించడం కొరకు నిలబడిపోయాడు. ఎవరమ్మా? ఏలీయా. ఎంతమంది ముందు? 400 ముందు నిలబడ్డాడు అంటే పిల్లరా ఎంత పౌరుషం వచ్చేసిందో చూడండి ఏలీయా గారికి. కానీ దేవుడు సహాయం చేశాడు. ఎవరికి? ఏలీయా గారికి సహాయం చేశాడు. ఏమంటే ఆ బయలు దేవుణ్ణి పట్టుకుని ఒళ్ళంతా చీరుకుని పిల్లల పండగ చేసుకుని ఓ చేశారు తప్ప ఏమన్నా రావడం లేదు. ఏలీయా ఏమన్నా తెలుసా? ఒకవేళ మీ ఓడు నిద్రపోతున్నాడేమో, నిద్ర బాగా ఎక్కువేమో, ఒకవేళ ప్రయాణం చేస్తున్నాడేమో, ఒకసారి ఇంకా లేపండి. ఎంత ఎగతాళి చేసేసాడండి, వ్యంగ్యంగా మాట్లాడాడు. ఏంటంటే రోషం, రోషం, రోషం. నా దేవుడు తప్ప మరొక దేవుడు లేడు. ఇదిగో మీరు మీ దేవుని ఏం చేయలేదు కదా, మీ దేవుడు ఏం లేదు కదా, జీవము లేనటువంటి బొమ్మను పట్టుకుని మీరు ఊరేగుతున్నారు కదా, ఇదిగో నా దేవుడు జీవము కలిగిన దేవుడు, నిరూపించడం కొరకు ఆకాశం నుంచి అగ్నిని ఇప్పుడే దించుతాను అని ప్రార్థన చేశాడు. అప్పుడు ఏం చేసింది తెలుసా? పక్క నుంచి ఎవరన్నా అంటించారు అని ఒకవేళ అంటారేమోని ఈ ప్రాంతమంతా తడిపేయమన్నాడు, కందకాలు తవ్వించాడు, ఆకాశం నుండి అగ్నిని దించాడు. ప్రియమైన దేవుని వారలారా, ఇదిగో నిజమైన దేవుడు యెహోవాయే అని చెప్పాలి, నిరూపించాడు. రోషము కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవునికి రోషము కలిగిన భక్తుడు.